జన్వాడ గ్రామంలో క్రైస్తవులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని జిల్లా బీఎస్పీ అధ్యక్షుడు మేకల రవీందర్ అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం జన్వాడ గ్రామంలో జరిగిన క్రైస్తవులతో పాటు చర్చిపై దాడులు చేశారని తెలిపారు. ఇట్టి సంఘటనపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించి పరామర్శించేందుకు వెళ్లగా అడ్డుకున్నారని చెప్పారు. ఆయనకు మద్దతుగా నిలిచిన కార్యకర్తలను అడ్డుకుని అరెస్టు చేశారని తెలిపారు. ఇట్టి చర్యలను బీఎస్పీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. బీజేపీ అనుబంధ సంస్థలు చేస్తున్న కుట్రగా భావిస్తున్నామని తెలిపారు. భావస్వేచ్ఛ ప్రకటనను బీజేపీ అనుబంధ సంస్థలు నొక్కే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. దాడి చేసిన దుండగులపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రవీందర్తో పాటు బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎవరికైతే దెబ్బలు తగిలినాయో వాళ్ళని పరామర్శించడానికి జన్వాడకు వెళ్ళే క్రమంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఆ పోలీసులు అడ్డుకోవడం, వారికి పరామర్శన చేయడానికి వెళ్ళినప్పుడు అదేవిధంగా వారికి సపోర్ట్ చేయడం కోసం వెళ్ళిన బీఎస్పీ కార్యకర్తలను కూడా అడ్డుకొని అరెస్టు చేయడం అనేది మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో అన్ని మతాలకు లేకపోతే అన్ని భాషలకు నిలయమైనటువంటి మన దేశంలో ఈరోజు చర్చిలపై దాడి కానీ అదేవిధంగా క్రైస్తవులపై దాడి కానీ బహుజన సమాజ్ పార్టీ పూర్తిగా ఖండిస్తున్నది. ఇది బీజేపీ అనుబంధ సంస్థల యొక్క వారు ఈ యొక్క దేశంలో అల్లర్లు చేయడం కోసం చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పి బహుజన సమాజ్ పార్టీ భావిస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఆ దుండగులు జన్వాడ వారి వారిపై దాడి చేసినటువంటి దుండగుల మీద కేసు పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేసు పెట్టి వాళ్ళు ఎమ్మటే వాళ్ళను అరెస్ట్ చేయాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది.
నిన్న జరిగినటువంటి మన జన్వాడ గ్రామంలో చర్చి చర్చిపై దుండగులు ఎవరైతే ఈ బీజేపీకి అనుసంధానంగా ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ వీళ్ళు ఎవరైతే వాళ్ళను కొట్టి వాళ్ళు హాస్పిటల్లో ఉంటే వాళ్ళను పరామర్శించి వాళ్ళను చా బాధితుల కాడికి పోయి ఈ doctor R S Praveen Kumar sir గారు పరామర్శించడానికి పోతే వాళ్ళ పక్షాన నిలబడి మాట్లాడే ఒక గొంతుకను నొక్కడానికి ఈ ప్రభుత్వం కానీ వీళ్ళు కుట్రలు పన్ని సార్ను అరెస్టు చేయడంపై ఖండిస్తూ తెలంగాణ మన karimnagar అసెంబ్లీలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి బీజేపీ కుట్రలు పొందడానికి గల కారణం ఇప్పుడు ఎలక్షన్ల స్టంటే దీనికి కారణం. వాళ్ళు బీజేపీ ఓట్ బ్యాంకింగ్ కోసమే ఇట్లాంటి కుట్రలు చేస్తూ.